ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు ఇచ్చారు?
అదిగో మీ పాకెట్లో.
ఎక్కడ
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
చూసేదానికి స్మార్ట్ ఉన్నారు, హ్యాండ్సమ్ ఉన్నారు, కానీ టూ హండ్రెడ్ కూడా లేదా?
నా దగ్గర
నా జీవితానికి రెండో ప్రయాణముందని.
లేసి ఎవరు మొహం చూసేనే ఏందో నిద్ర లేంగానే చిల్లరగాడు తగిలినాడు.
సరే, ఇది ఇది చెప్ చెప్తున్నా చెప్ చెప్
ఓరి దీని అసలు.
వెళ్ళండి,
సరే కొట్టారు కదా, ఒక్క ముద్దు పెట్టు.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
ఇంత అందంగా ఉన్నారు, మీ ఒక ప్రాబ్లం అని వచ్చారు, ఇవ్వకుండా ఎట్లా చెప్పండి? లేదు మేడం, అసలు నిజంగా చెప్పాలంటే మీరు ఇంత అందంగా ఉన్నారు, ఏదో మీ మీతో కాసేపు మాట్లాడదామని.
చెయ్యి వేయకుండా మాట్లాడండి.
బాగున్నారు చూడండి.
నేను బాగుంటానని నాకు తెలుసండి.
మరి
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
హలో ఎక్స్క్యూజ్ మీ, కొంచెం చేంజ్ ఉంటే ఇస్తారా ఫైవ్ హండ్రెడ్కి?
చెప్పండి మేడం. ఫైవ్ హండ్రెడ్గా మేడం? అయ్యో హండ్రెడే ఉంది మేడం,
అదేంటండి ఫైవ్ హండ్రెడ్ తీసుకుని హండ్రెడ్ ఇస్తున్నారు? అక్కడ ఐస్ క్రీమ్ బండి అతను అట్లానే ఉన్నాడు, అమౌంట్ చేంజ్ తన దగ్గర కూడా లేదంట ఫైవ్ హండ్రెడ్.
హండ్రెడే ఉన్నా మేడం.
ముందేమో ఐస్ క్రీమ్స్ తినేసాను.
సరే ముందైతే అది కట్టేసి రండి, తర్వాత చూద్దాం.
ఐస్ క్రీమ్కి అక్కడ త్రీ ఫిఫ్టీ ఇవ్వాలండి నేను.
అయ్యో మరి నా దగ్గర వందే ఉంది కదా మేడం,
మరి మా హాఫ్ నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసాయండి. ఈ హండ్రెడ్తో నేనేం చేసుకుంటాను?
మరి మీరు చేంజ్ కావాలి కదా.
చేంజ్ కావాలి, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను, తనకి త్రీ ఫిఫ్టీ ఇవ్వాలి.
స
తన కోసం చేంజ్ దగ్గరికి మీ దగ్గరకు వస్తే మీరు హండ్రెడ్ ఇస్తున్నారు.
సరే మీ మీరు ఇంత అందంగా ఉన్నారు, మీరు అడుగుతున్నారు కాబట్టి ట్రై చేస్తాను మేడం నేను.
చక్కరే పుక్కినట్టుందే సొత్తుంటే నిన్ను.
సరే ఓకే.
ఒక టూ మినిట్స్
చూస్తున్నారా, ఇంత పెద్ద కార్ పక్కన పెట్టుకొని ఫైవ్ హండ్రెడ్కి కూడా చేంజ్ లేదంట.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మేడం, టూ హండ్రెడే ఉన్నా మేడం, ఇచ్చేసేయండి మేడం.
టూ హండ్రెడా? ఏంటి ఇది? నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తే నువ్వు హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇస్తా ఉన్నావు.
అవి టూ హండ్రెడ్ తర్వాత చూద్దాం మేడం, ముందు ఆయనకి ఇచ్చేసేసి.
నేనేమన్నా నీ దగ్గర అప్పటికే దానికి వచ్చానా, లేకపోతే నీ దగ్గర అమౌంట్ తీసుకోవడానికి వచ్చానా?
లేదు మేడం, ముందు అది ఆయన వెయిట్ చేస్తున్నాడు కదా, ముందు ఆయనకి ఇచ్చేసి రండి, మిగతా తర్వాత చూద్దాం.
మరి ఇంకో ఫిఫ్టీ అక్కడ త్రీ ఫిఫ్టీ అయింది నాకు.
ఏదో ఒకటి చెప్పండి మేడం, చేంజ్ లేదు త్రీ హండ్రెడే ఉందని చెప్పండి.
పొద్దు పొద్దున్నే భలే వాడు దొరికావు నువ్వు. నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయి.
మీరే మేడం నా దగ్గర చేంజ్ లేదన్నా కానీ మీరు చేంజ్ కావాలి చేంజ్ కావాలంటున్నారు.
లేదు, ఇవి అనవసరంగా ఐస్ క్రీమ్ తిన్నాను అక్కడ. అతను ఏమంటే టైం అవుతుంది, నా అమౌంట్ నాకు ఇవ్వండి అంటున్నాడు.
అవును అదిగోండి ఆయన వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళి అది ఇచ్చేసి రండి, ఏదో ఒకటి చెప్పండి. ఫిఫ్టీ రూపీసే కదా, టూ హండ్రెడ్ తర్వాత చూద్దాం.
ఫోన్పే అయినా చేద్దామంటే తన దగ్గర ఫోన్పే లేదండి. గూగుల్ పే చేద్దామంటే గూగుల్ పే లేదు.
పోనీ ఎవరిదైనా నెంబర్ అడగండి, ఫోన్పే నెంబర్ అడగండి లేదంటే.
తనేదో పేద అతను ఐస్ క్రీమ్ అంటే తోపుకుంటూ వెళ్తున్నాడు, అతనికి ఎవరు తెలుసు ఉంటారు?
సరే మరి మరి అయ్యే ఉన్నాయి కదా మేడం, ఎట్లా మేడం మీరే చెప్పండి.
నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయండి, ఇది నాకొద్దు.
నేనేదో నా నేనే లేదు ఉంచండి మేడం, ఆయనకి ఇచ్చేసి రండి ఫస్ట్.
లేదు లేదు, నా ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చేసేయండి.
ఇచ్చాక మళ్ళీ అట్లేండి మేడం, చేంజ్ మార్చుకొని మీకు ఆ టూ హండ్రెడ్ కూడా ఇస్తా. ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే ఆ టూ హండ్రెడ్ కూడా తెచ్చిస్తాను.
ఇంత పెద్ద ఇంటి ముందు నించో ఉన్నారు. ఈ కార్ మీదేనా పక్కనోళ్ళదా?
ఫోన్ ఫోన్పేలో ఉన్నాయి మేడం. క్యాష్ అంటే ఇప్పుడు ఏడ దొరుకుతున్నాయి చెప్పండి? ఈ కాలంలో క్యాష్ దొరుకుతున్నాయా?
ఈ కార్ మీదేనా?
నాది కాదండి కారు.
నీది కాదా? మీ కారే అని ఇప్పుడు దాకా దాంట్లో దిగొచ్చారు కదండి మీరు. నేను చూశాను దాంట్లో నుంచి దిగొచ్చాను.
మరి చూసి కూడా మీ కారేనా అని ఎలా అడుగుతున్నారు?
ఇన్-
అంతేగా అంతేగా.